నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మన చేతి రేఖలను చూసుకుంటూ దాంతోపాటు మామూలు కొంతమంది చెప్తారు, ఈ లైన్ ఉంటే అక్రమ సంబంధాలు ఉన్నాయి, ఈ లైన్ ఉంటే ఇద్దరు భార్యల అవకాశం ఉంది అని రకరకాలుగా చెప్తుంటారు. ఇది ఎంతవరకు వాస్తవం? చూసుకునే అవకాశం ఉంటుందా?
ఇది అక్రమ సంబంధము అని కాదు, కానీ ఏంటంటే కొంతవరకు ఏంటంటే మనం సూచించటానికైతే వీలవుతుందని చెప్తాము. మీకేంటంటే మనకి ఈ చేతికి దీని లేఖ యాక్చువల్గా బుధరేఖ అంటారు, బుధస్థానం అంటారండి. ఈ చిటికిన వేలికి ఉన్న దాన్ని బుధస్థానం అంటారు. ఈ బుధస్థానం కింద ఉన్న ఈ రేఖ ఏదైతే ఉందో దాన్ని హృదయ రేఖ అంటారు. అంటే హృదయానికి, హార్ట్కి రిలేటెడ్గా భావోద్వేగాలకు సంబంధించింది హృదయ రేఖ. దాని కింద ఉన్నది మస్తిష్క రేఖ, అది మైండ్, వాటి ఇంటెలిజెన్స్, యాక్టివిటీకి సంబంధించింది. ఈ హృదయ రేఖలో ఉన్నటువంటి చిన్న చిన్న మోడిఫికేషన్స్ వల్ల కానీ, లేకపోతే ఈ హృదయ రేఖకి ఈ బుధస్థానంలో చిటికిన వేలికి ఈ పక్క నుంచి ఉంటుందండి, పక్క నుంచి కొన్ని లైన్స్ వస్తాయి. ఇవి ఎన్ని లైన్స్ అయితే ఫామ్ అయి ఉంటాయో మనిషికి జనరల్గా ఏంటంటే మనకి అంతమందితో మనకి ఎక్కువ దగ్గర సంబంధం ఉంది అని చెప్పటానికి మాత్రము జ్యోతిషపరంగా ఇండికేట్ చేస్తాం. అంటే ఏంటంటే ఇక్కడ యాక్చువల్గా రెండో మూడో ఉన్నాయనుకోండి, అంటే తన కష్టం కానీ సుఖం కానీ మంచి కానీ చెడు కానీ అందరికీ అన్నీ చెప్పుకోం, కొన్ని పర్సనల్ విషయాలు అందరికీ చెప్పుకోం.
ఓకే.
అంటే ఎటువంటి సందర్భాన్నైనా సరే ఓపెన్ అయ్యి కొంతమంది కొంత స్నేహితులతో షేర్ చేసుకుంటాం. ఇలా షేర్ చేసుకునేటువంటి అపోనెంట్ సెక్స్ వాళ్ళు ఇంతమంది ఉంటారు అని ఇండికేట్ చేస్తుంది.
ఓకే.
అంటే మనకేదో సినిమాలో మనకేదో చిరంజీవి, సాక్షి శివానంద్ బాగా స్నేహితులుగా ఉండి అన్ని విషయాలు షేర్, కష్టంగానే సుఖంగానే షేర్ చేసుకుంటుంటారు. అలా అని చెప్పి వాళ్ళ లవర్స్ అంటే లవర్స్ అని కాదు, లవర్ కన్నా అతీతం ఇంకా ఎక్కువైంది ప్రేమ.